Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఎందుకు అంత జగన్ గారు అంత అగ్రెసివ్గా అవటానికి అసలు కారణం ఏంటి అక్కడ?
అగ్రెసివ్ అవడానికి కారణం కన్నా అక్కడ ఏం జరిగింది అన్నది తెలుసుకుంటే బాగుంటుంది.
సార్,
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా లేనప్పటికీ కూడా 11 మంది ఎమ్మెల్యేలతోటి 36 మంది ఎమ్మెల్సీలతోటి సుమారు 47 మంది శాసనసభ్యులతోటి శాసనసభ శాసన మండలి సభ్యులతోటి గవర్నర్ ప్రసంగానికి తీర్మానానికి గవర్నర్ ప్రసంగం ఏదైతే చూస్తారో దానికి వెళ్ళడం కోసం అసెంబ్లీకి వస్తే మేము ప్రజాస్వామ్యబద్ధంగా మా నిరసన వ్యక్తం చేయడం అనేది చాలా కామన్ థింగ్. ఈ 46 రోజుల్లో ఈ రాష్ట్రంలో జరుగుతున్న లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏ విధంగా ఆటవిక రాజ్యం నడుస్తుంది, ఏ విధంగా దాడులు జరుగుతున్నాయి, ఏ విధంగా హత్యలు జరుగుతున్నాయి, ఏ విధంగా అత్యాచారాలు నడుస్తున్నాయి, ఏ విధంగా ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మొత్తం ఫెయిల్ అయింది అని తెలియచెప్పడం కోసం అసెంబ్లీ ఒక వేదికగా మేము ఒక ప్లే కార్డ్స్ ద్వారా మేము వెళ్తుంటే అక్కడ పోలీసుల వరకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ప్లే కార్డులతో రాకూడదు అని చెప్పి మా చేతిలో ఉన్న ప్లే కార్డుని పోలీసులు లాక్కోవడం జరిగింది.
నిరసన తెలియజేయడానికి వెళ్ళారు.
మరి మేము కూడా 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. మరి ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మండలంలో కానీ శాసనసభలో కానీ వాళ్ళు ప్లే కార్డ్స్ తోటి వచ్చి వాళ్ళు వాళ్ళ నిరసన వ్యక్తపరిచి ఉంటారు. మరి అదే నిరసన మేము వ్యక్తపరిచేటప్పటికీ మేము చేయాలనుకున్నప్పుడు ఎందుకు వాళ్ళు పోలీసుల ద్వారా మమ్మల్ని అడ్డగించారనేది పెద్ద క్వశ్చన్.
అంటే ఇక్కడ మీ మాటకు అడ్డు వస్తున్నాను సార్. అంటే గతంలో మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే సీన్లో అసెంబ్లీ దగ్గరికి వస్తే ఆయన్ని కూడా అక్కడ ఆపేశారు. ఈరోజు కూటమిలో ఉన్నటువంటి కొంతమంది సోషల్ మీడియాలో ఏం ట్రోలింగ్ చేస్తున్నారంటే, అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అడ్డగించింది, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డగించింది, రెండు పక్క పక్కన వీడియోలు పెట్టి ఇదే కర్మ సిద్ధాంతం, మీరు అప్పుడు చేశారు, ఈరోజు మీకు ఎదురైంది, మీరు ఏది చేశారో ఏది విత్తుతారో అదే మీకు ఎదురవుతుందని ఆ ట్రోలింగ్ చేస్తున్నారు సార్. దాని మీద మీకు కామెంట్.
మేము ఏనాడు కూడా చంద్రబాబు నాయుడు గారిని కానీ తెలుగుదేశం పార్టీ వారిని కూడా అడ్డగించింది లేదండి. ఎందుకంటే అడ్డగించి ఉంటే కనుక నేను మండలంలో ఉన్నాను, మండలంలో ఉన్నప్పుడు చాలాసార్లు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ధర్నాలు చేసేవారు, ప్రొటెస్ట్ చేసేవారు, మండల చైర్మన్ అడ్డగించేవారు, మండల చైర్మన్ పేషీలోకి వెళ్ళేవారు, చైర్ దగ్గరికి వెళ్ళేవారు, పేపర్లు చింపేవాళ్ళు, విజిల్స్తో ఇసురేసేవారు, రకరకాలుగా డిస్టర్బ్ చేసేవారు. మేము అలా చేయట్లేదు. మేము చాలా శాంతియుతంగా శాంతిబద్ధకంగా మేము మా ప్లే కార్డ్స్ ద్వారా రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించడం కోసం వెళ్ళాం. ఈ ప్రజాస్వామ్యంలో ఒక శాసనసభ్యులుగా, ఒక శాసన మండలి సభ్యులుగా రాష్ట్రంలో సుమారు 1,32,000 ఓట్లు, 1,32,00,000 ఓట్లు వచ్చిన వ్యక్తిగా ఈరోజు శాసనసభకు వెళ్తుంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి జగన్మోహన్ రెడ్డి గారు భయపడు ఈరోజు ఆయన కూడా అడ్డగిస్తున్నారంటే ఇంకా ప్రజాస్వామ్యం ఎక్కడికి వెళ్ళిపోయినట్టు, ఏం చేస్తున్నట్టు అనేది మా అభిప్రాయం.
కోటి
దానికి అనుగుణంగా ఎవరైతే పోలీస్ ఆఫీసర్ ఆపారో ఆపిన పోలీస్ ఆఫీసర్కి మేము చెప్పడం జరిగింది, మాకు రైట్ ఉంది ప్రజాస్వామ్యంలో, మాకు నిరసన వ్యక్తం చేసే రైట్ ఉంది, మీరు ఆపడానికి లేదని చెప్పి చెప్పాం.
చెప్పడం కూడా కొంచెం స్ట్రాంగ్గానే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు.
స్ట్రాంగ్గానే చెప్పాం. మేము ఏం చెప్పాం, పోలీసులు మీరు ఎప్పుడు కూడా ఎస్ బాస్ అనకండి, మీరు న్యాయం అయిపోనండి, ధర్మం అయిపోనండి, ఎప్పుడు ఒకేలా రోజులు ఉండవు అని చెప్పాం. తప్పే ఉంది అందులో?
సార్, ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో మీరంతా ఇంటర్నల్గా ఏదో సమావేశం ఏదో జరిగింది సార్. అందులో మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి భరోసా ఏంటి?
భరోసా ఉంది. 46 రోజుల్లో ఇన్ని దాడులు జరుగుతున్నాయి, 5 సంవత్సరాల పరిపాలన ఉంది. 5 సంవత్సరాల్లో ఏ విధంగా మన కార్యకర్తల్ని, నాయకుల్ని మనం రక్షించుకోవాలి ఒకటి. రెండు, ఏ విధంగా వాళ్ళ అబద్ధపు హామీలతోటి అధికారంలోకి వచ్చారో ఆ హామీల్ని వాళ్ళ చేత అమలు చేపించే బాధ్యత మనం తీసుకోవాలి. ప్రజల పక్షాన, ప్రజల తరపున మనం పోరాడాలి. ప్రజలకు ఏ కష్టం వచ్చినా సరే మనం అండగా ఉండాలి. ప్రజలకు కష్టమే కాదు, వాళ్ళకి ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన హామీల్ని తూచా తప్పకుండా అమలు చేపించే బాధ్యత మన మీద ఉంది. తప్పకుండా దానికోసం పోరాడాలని చెప్పి మాకు కొన్ని సూచనలు చేశారు.
సార్, ఇప్పుడు 40 రోజులు అవుతుంది కూటమి ప్రభుత్వం, ఇంకా 5 ఏళ్ళు మీరు పోరాడాలి. పోరాడే శక్తి ఉందా మీకు? లేకపోతే ఏదైనా పార్టీ మారే అవకాశం ఉందా?
ఎందుకు లేదండి, ఎందుకు లేదు మాకు పోరాట శక్తి? మేము అసలు మా పార్టీయే పోరాటం మీద వచ్చిన పార్టీ. మేము ఒక ఎంపీ తోటి ఒక ఎమ్మెల్యే తోటి వచ్చిన పార్టీ. ఒక ఎంపీ తోటి ఒక ఎమ్మెల్యే తోటి 23 ఎమ్మెల్యేలు, 22 ఎంపీలు, తర్వాత 56 ఎమ్మెల్యేలు, తర్వాత 6 ఎంపీలు, తర్వాత అధికారం తీసుకొచ్చిన పార్టీ. సో పోరాడే గుణం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఫైటర్. ఆయనలో పోరాడే శక్తి కానీ మాకు పోరాడే శక్తి కానీ లోపించడం అనేది ఎప్పుడూ జరగదు.
ఆయన పోరాట యోధుడు, గత 10 ఏళ్ళ నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఆయన ఆధిక్యంలో అంటే అధినాయకత్వం ఉన్నటువంటి మీరు, మీలాంటి వారికి కూడా ఉండాలిగా పోరాడే శక్తి.
తప్పకుండా ఉంటాం. ఎందుకు ఉంటాం? తప్పకుండా ఉంటాం. ఇప్పుడు పార్టీ అంటే ఎప్పుడు అధికారంలో ఉన్నప్పుడు పక్కన ఉండడం కాదు, అధికారంలో లేనప్పుడు కూడా పక్కన ఉండి మళ్ళీ ఆ పార్టీని అధికారంలో తీసుకువచ్చే విధంగా మనం మా పోరాటం మేము చేయాలి.
అంటే మీరు చాలా కాన్ఫిడెంట్గా చెప్పాలండి ఈ మాట. ఎందుకంటే 5 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు నందిగామలో మీ మీద కూడా అనేక ఆరోపణలు వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఒకవేళ మీరు నిజంగా ఏదైనా అవినీతి చేసుంటే ఆ చేసిన అవినీతులంతా బయటకు తీసి ఒక్కొక్క కేసు, లేకపోతే 2 కేసులు అవ్వచ్చు, 3 కేసులు అవ్వచ్చు, కేసుల పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు, ఒత్తిడి కూడా తేవచ్చు, పార్టీ మారాలి మీరు అంటువారు అని చెప్పి. అప్పుడు అలాంటి ఒత్తిడి వస్తే కూడా నిలబడతారా పార్టీ కోసం?
అసలు రెండు విషయాలు ఇక్కడ.
హ్మ్.
ఒకటి, అవినీతి చేసుంటే మన మీద ఒత్తిడి తీసుకొస్తారనేది ఒకటి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అధికారం వాళ్ళ చేతిలో ఉంది, అధికారులు వాళ్ళ చేతిలో ఉన్నారు.
హ్మ్.
ఎటువంటి కమిటీలన్నా, ఎటువంటి కమిషన్లన్నా, లేకపోతే ఎటువంటి ఎంక్వైరీ అయినా వేయించుకొని ఒకవేళ కనుక అవినీతి చేస్తే అవినీతి చేసినట్టు నిరూపించి శిక్షించే అధికారం వాళ్ళకు ఉంది.
హ్మ్.
తప్పకుండా వాళ్ళని చేయమనే అడుగుతున్నాను, అందులో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్.
రెండు, వాళ్ళు ఏమి ఇబ్బంది పెట్టినా సరే ఆ ఇబ్బందులకి నేను భరిస్తానే తప్ప, తట్టుకుంటాను తప్ప,
తట్టుకుంటారు. హ్మ్. హ్మ్.
నేను కన్న తల్లి రొమ్ము పాలు తాగి వాటిని గుద్ది వేరే చోటకి వెళ్ళడం అనేది జరగదు.
చాలామంది రాజకీయ నాయకులు ఇలాగే చెప్తారు సార్.
ఖచ్చితంగా చాలామంది నాయకులు వేరు, నేను చాలామంది నాయకులు వేరు, నేను వేరు.
హ్మ్. ఇలాగే చెప్తారు. హ్మ్. ఎందుకంటే మీరు కూడా రాజకీయ నాయకులే కాబట్టి.
అవును, ఖచ్చితంగా చాలామంది నాయకులు వేరు, నేను వేరు.
హ్మ్. హ్మ్.
ఒకటి, మా రాజకీయ ప్రస్థానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో స్టార్ట్ అయింది.
హ్మ్.
మిగిలిన రాజకీయ నాయకుల ప్రస్తావన ఎలా జరిగిందో నాకైతే తెలియదు, కానీ మాకు రాజకీయాల్లో ఒక అవకాశం ఇచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఇంతకుముందు ఎప్పుడు ఏ పార్టీలో కూడా లేవు. మా ఫస్ట్ పొలిటికల్ ఎంట్రీ ఈ పార్టీతో జరిగింది.
వైసీపీతోనే.
ఈ పార్టీలో జరిగింది కాబట్టి, ఈ పార్టీ నుంచి వచ్చాం కాబట్టి రెండే రెండు జరగాలి.
హ్మ్.
ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో ఉన్నంతకాలం మేము ఉంటాం, లేదా రెండు, మా ప్రాణం పోయే వరకు కూడా ఈ పార్టీలో ఉంటాం. అంతే తప్ప ఏదో అధికారం కోసం లేకపోతే దేనికోసం పార్టీలు మారేంత హీనస్థితులు అయితే లేవు. ఒకవేళ అదే పరిస్థితి వస్తే రాజకీయాల నుంచి దూరంగా ఉండడమే తప్ప పార్టీలు మారే ప్రసక్తి అసలు లేదు.
పార్టీ మారే ఉద్దేశం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.